హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ వచ్చే Jeevala Radham యూట్యూబ్ ఛానల్. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మీరు నోటిఫికేషన్ ద్వారా వస్తే ఏంటంటే మేము అమ్మేటి కానీ కొనేటి కానీ రేట్లు అనేది చూపిస్తుంటాం కాబట్టి మీకు ఒక అవగాహన అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడైతే మనకి పల్లెల్లో రైతు దగ్గర పల్లెల్లో రైతు దగ్గర అంటే ఇది సోమశిల ప్రాజెక్టు దగ్గర పెంచల కోనకి సోమశిలకు మధ్యలో ఒక విలేజ్లు అయితే ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ కనిపించేటివి వచ్చేసి పద్దెనిమిది కొదమలు ఉన్నాయి చూడండి. పద్దెనిమిది కొదమలు వచ్చేసి పద్దెనిమిది కొదమలు మరియు ఒక ఇవి పద్దెనిమిది కొదమలు మరియు చిన్న పిల్లలు కూడా ఉన్నాయి. ఒక పదిహేను అయితే ఉన్నాయి, రెండు నెలల పిల్లలు అయితే ఉన్నాయి. ఈ మొత్తం వచ్చేసి ముప్పై మూడు అయితే పిల్లలు కాళ్ళ కింద వస్తాయి. గొర్రెలు వచ్చేసి మనకి ఒక నలభై రెండు గొర్రెలు అయితే ఉన్నాయి. ఇక్కడ వచ్చుండే గొర్రె కొదమలు అయితే మొత్తం పద్దెనిమిది ఉన్నాయి. ఇట్లా రెండు గొర్రెలు అయితే వచ్చేసి ఉన్నాయి జారిపోయి. ఆ రెండు గొర్రెలు కనిపిస్తున్నాయి. అవి కాకుండా ఈ పద్దెనిమిది కొదమ పిల్లలు కాళ్ళ కింద వస్తాయి మనకి. ఒక పదిహేను చిన్న పిల్లలు కూడా కాళ్ళ కింద వస్తాయి ఫ్రెండ్స్. నలభై రెండు గొర్రెలు కూడా వస్తాయి. ఇవి వచ్చేసి రైతు అయితే మనకి జత ప్రైజ్ అయితే ముప్పై నాలుగు వేల ఐదు వందలకి అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. చెప్పే రేట్ అయితే కాదు, మీరు వచ్చి చూసుకున్నట్టయితే కొంచెం ఒక ఐదు వందల మార్జిన్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మీరు వచ్చి చూసుకొని రైతుతో మాట్లాడుకొని తీసుకోవచ్చు. ఇవి కొదమలు. ఇప్పుడైతే మన గొర్రెలు చూపిస్తాను చూడండి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవి గొర్రెలు. నలభై రెండు గొర్రెలు అయితే ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. గొర్రెలు అయితే ఎలా ఉన్నాయి అనేది ఒకసారి చూపిస్తాను చూడండి. ఇవి నలభై రెండు గొర్రెలు. ఈ పొట్టేళ్ళు అయితే లేదు, రెండు పొట్టేలు ఇవ్వరు, ఓన్లీ గొర్రెలు మరియు కొదమ పిల్లలు. కొదాలు వచ్చేసరికి మనకైతే ఒక నాలుగైతే కట్టున్నాయని చెప్పు చెప్తున్నారు. కొరయన్నీ కట్టుబాయి కొదాలే కాబట్టి కట్టొచ్చు. ఇవి గొర్రెలు మనకి. వీటిలో కొన్ని అయితే సూటి ఉన్నాయి, కొన్ని అంటే ఒక నాలుగైదు ఉన్నాయి. కొరయన్నీ ఆ కొదమ పిల్లలు అయితే ఉన్నాయి. కొదమలు కానీ చిన్న పిల్లలు కానీ ఉన్నాయి కదా. ఓకే ఫ్రెండ్స్, ఇవి గొర్రెలు. గొర్రెలు వచ్చేసరికి మనకి నలభై నాలుగు గొర్రెలు అయితే ఉన్నాయి. నలభై నాలుగు గొర్రెలు గాను ముప్పై మూడు అయితే పిల్లలు అయితే ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చేసి మళ్ళీ ఒకసారి చెప్తున్నాను చూడండి. ఇవి వచ్చేసి ముప్పై నాలుగు వేల ఐదు వందలకి అయితే ఇస్తారంట. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ పెడతాను, కాల్ చేసి తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనకి చిన్న పిల్లలు కూడా ఒకసారి చూపిస్తాను. వచ్చేసి పదిహేను అయితే చిన్న పిల్లలు ఉన్నాయి, రెండు నెలల పిల్లలు ఉన్నాయి చూడండి. మేక పిల్లలు అయితే లేదు ఫ్రెండ్స్, ఓన్లీ గొర్రె పిల్లలు మాత్రమే. ఇక్కడ చూడండి, ఇక్కడ ఉన్నాయి మండ తింటున్నాయి పిల్లలన్నీ. అన్నీ మండ అయితే మరుగున్నాయి ఫ్రెండ్స్.
ఇవి మనకు వచ్చేసి పొట్టేళ్ళు, కొదమ పిల్లలు అన్నీ కలిపి ఉన్నాయి. అన్నీ పదిహేను అయితే ఉన్నాయి. ఈ పదిహేను పద్దెనిమిది కొదమలు. ఇంకొకటి రీసెంట్గా అయితే నిన్న ఈయన పిల్ల కూడా ఒకటి ఉంది. ఇప్పుడైతే అది కూడా చూపిస్తాను. అది వచ్చి అది వచ్చేసి ఒక పిల్ల, అంటే పదహారు అయితే మొత్తం పిల్లలు చిన్న పిల్లలుగా వచ్చేసి. ఇది ఇక్కడ ఉంది చూడండి ఫ్రెండ్స్, చిన్న పిల్ల. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే please like and share, comment, subscribe friends. Okay, bye friends.